వేసిన పల్లి చేనులో ఎంగమ్మక్క పల్లె వెయ్యి రూపాయలు.
బావా ఏ సంగతి? Hi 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 pastor గారు నమస్కారం, వందనాలు వందనాలు వందనాలు. మా వాళ్ళ మన సౌటపాలెం పాస్టర్ గారు అనమాట. అలాగే బ్యాక్గ్రౌండ్లో మా కూతుర్లు, అలాగే మా బావగారు, కెమెరామెన్ గంగతో రాంబాబు, డిఓపి గారు, అలాగే మా బంధుమిత్రులందరి సహాయంతో ఈ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది అనమాట.
అటు రాదులే, అటు బాదం కిందకు బా.
ఓకే ఓకే, ఇదిగో మా నాని. Thank you తల్లి, thank you, God bless you. అబ్బా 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 అబ్బా. వాళ్ళిద్దరు అక్క చెల్లెలు పిల్లలు తీయ్యా బాగా.
తర్వాత ఒక ఫోటో దిగుతా.
ఏం కాదు, రా రా పైకి రా పైకి రా.
రా దిగా అమ్మ, ఎక్కదాంట్లేరా?
రాత్రి ఆడన్నా మేము కుర్చీలో ఉన్నావా?
చెల్లె
ఎవరు అబ్బాయి నువ్వు? అయ్యా నోటి మాట్లాడు. రవీంద్ర కొడుకు. సోమవారపు రవీంద్ర కొడుకు.
అల్లడు గండన
యాక్షన్. ఇంకా తినలేదమ్మా, మమ్మల్ని అన్నం తిన్నవా అని అడిగిన వాళ్ళు ఇంతవరకు లేరు తల్లి.
నువ్వేనమ్మా మమ్మల్ని అన్నం తిన్నవా అని అడిగింది
మా దేవత నువ్వేనమ్మా, పైనుంచి దిగొచ్చిందా లాగున్నావు.
కదా.
ఓకే, గాడ్ బ్లెస్ you తల్లి. ఏంది మధ్యలో తొర్రింది?
పండు ఊడిందా?
మా అమ్మాయికి అయితే మధ్యలో ఫ్రంట్ పండు ఊడింది అనమాట. ఫ్రెండ్స్, మీ పిల్లలకు కూడా పండు పండు ఊడిందా?
వద్దులే, ఆహా నేను రాను. వామ్ము వామ్ము, ఎవరి బీరువా ఓపెన్ చేసింది? వామ్మో, మన నేను పెట్టినవి ఉన్నాయా లేవు? నేను బయటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లోకి ఎవరన్నా వచ్చారా ఏంది?
గోదావరి గట్టు మీద రామచిలకవే.
అమ్మో, మా దొంగ మొహం వాడు వస్తుండట్టుకుంటా. ఇప్పుడు కానీ చూస్తే ఉండయి మొత్తం తీసుకొని పోతాడు. ఏదో ఒకటి కవర్ చేయాలి.
అమ్మ దీనమ్మ, బీరువాలో ఏదో నాకు తెలియకుండా దాచిపెట్టినట్టుగుంది, దోలాడుతా ఉంది. ఏం దాచిపెట్టిందో కనిపెట్టి చూడాలి.
ఏమండి, ఏం చేస్తున్నావు కిచెన్లో?
కిచెన్లో కూరలోకి కొత్తిమీర పుదీనాకు తరుగుతున్నాను.
నువ్వు చేసే పనికి ఈ మీసాలకు సింక్ అవ్వలేదు, తీసి పడేయండి.
లక్ష్మి నా సిన్ని లక్ష్మి, అబ్బా ఒక్కసారి నువ్వు.
బావా అక్క ఈడే ఉందిగా.
ఏంటి లక్ష్మి, బావ మరదలు ఆడితే సరదా సరదాగా వెళ్ళొస్తున్నారు?
బావా నేను సరదా సరదాగా అయితే వెళ్ళాం అక్క. అసలు బావ మంచోడే కాదే అసలు.
ఏమైంది లక్ష్మి, బావ మంచోడేనే.
నీ మొగుడు మూడు మల్లెపూలు కొనేమంటే కొనిలేదే తల్లి.